నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు పొద్దున్నే పూజ పని లేదండి, ఇంకా అందుకని చెప్పి ఈయనకి డ్యూటీకి వెళ్ళిపోవాలి కాబట్టి వంట చేసేద్దాము, టిఫిన్ చేసేసి ముందుగా వంట చేసేయాలని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక ఈ ఒక్కరోజు, రేపు ఈ రెండు రోజులు అయిపోతే ఇంకా యథామామూలుగా పూజ చేసుకోవటానికి వీలుంటుంది. అందుకని చెప్పి పూజ ఉన్న చేసినా చేయకపోయినా కూడా స్నానం అనేది కంపల్సరీ స్నానం చేసే పనులు మొదలు పెడతానండి. నాకు మొదటి నుంచి ఇలా అలవాటు అయిపోయింది. ఒకవేళ స్నానం చేయకోకుండా పనులు స్టార్ట్ చేసినా కూడా ఏదోలా అనిపిస్తుంది. ఇక అందుకని చెప్పి స్నానం చేసిన తర్వాతే వంటగదిలోకి వస్తాను. హరే కృష్ణ మంత్రం అది అంతా మామూలుగానే మామూలుగానే గ్రూప్లో చేసేసుకుంటాను ఫోన్ పెట్టుకుని. కాకపోతే ఒక దీపారాధన ఒక్కటే మానేసాను అనమాట నాలుగు రోజులు. తర్వాత నుండి ఇక చేసుకుందామని. ఇంకా ఇదిగోండి, ఇవి కడగాల్సిన గిన్నెలన్నీ టబ్లో వేసేసుకుంటున్నాను పక్కన పెట్టేసుకుని. అందుకని చెప్పి ఇవి ఈయనకి వంటది చేసిన తర్వాత, ఈయనకి క్యారేజీ కట్టించేసిన తర్వాత, పంపించేసిన తర్వాత నింపాదిగా ప్రశాంతంగా గిన్నెలు కడుక్కోవచ్చు అని చెప్పి ఇక ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఒకసారి పొయ్యి కట్టంతా నీట్గా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మంచిగా లేకపోతే వంట చేయాలనిపించదు. అందుకని చెప్పి కొంచెం క్లీన్ చేసేసుకుంటే చేసుకునేటప్పుడు నీట్గా ఉంటుందని చెప్పి ఇలాగా శుభ్రం చేసుకున్నాను. ఇక వంట అంతా అయిపోయిన తర్వాత ఒకసారి గ్యాస్ పొయ్యి అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. పొద్దున్నే టైము ఆరున్నర అవుతుందండి అంతే. ఈరోజు కూడా మబ్బు మబ్బుగానే ఉంది, ఆరున్నర ఏడు అవ్వస్తుందిలేండి. ఇక ఈ వంట అంతా చేసేసిన తర్వాత చేసుకోవాల్సిన పనులు చాలానే ఉన్నాయండి. నిన్న బట్టలన్నీ ఆర పైన వేసాను కదా, అవన్నీ తీసుకొచ్చి ఇంకా ఆరలేదు, అలాగే ఉన్నాయిలే అని చెప్పి కొంచెం కుర్చీలో అలాగే వేసేసున్నాను. ఆ బట్టలన్నీ మడతలు పెట్టాలి. రెండు రోజుల బట్టలండి, ఎంతైనా కూడా ఎండలో ఎండితే మడత పెడుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ బట్టలంతా ముడతలు పడిపోయి గాలికి ఆరి ఆరి ఆరక ఇంకా అలాగా తప్పదు. చల్లగా ఉన్నాయండి బట్టలు చూస్తేనేమో, అస్సలు ఎండ అనేది లేదు, చాలా చలిగా ఉంది ఇంట్లో చూస్తుంటే. ఇంకా బట్టలన్నీ మడతలు పెట్టేసేసి పని అంతా స్టార్ట్ చేసుకుందాంలే, ఇన్ని ముందుగా పంపించేసేయాలని చెప్పి ఇదిగోండి రైస్ అయితే కడిగి పెట్టేసేసి అత్యవసర పెట్టేస్తున్నాను. ఆయన ఒక్కరికే వండుతున్నానండి, మాకు మధ్యాహ్నానికి కదా వేడివేడిగా వండుకోవచ్చు, ఇప్పటి నుంచే ఎందుకు, వాతావరణం చల్లగా ఉంటుంది కదా, చల్లబడిపోతుంది అన్నం అని చెప్పి తను ఒక్కరికే కుక్కర్ పెట్టేశాను అనమాట.
ఎనిమిది గంటలకల్లా నాకు వంట అయిపోవాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు వంట చేసేసి ఇవ్వాలని అన్నారని ఇక మొదలు పెట్టేశాను. ఆ కుక్కరు ఎన్ మాట మాటికి కూడా అది హ్యాండిల్ అనేది కదిలిపోతూ ఉంటుందండి. ఎప్పటికప్పుడు స్క్రూ డ్రైవర్ పెట్టుకునో లేదంటే ఏదో ఒకటి వస్తువు అందుబాటులో ఉంటే దాన్ని పెట్టేసి టైట్ చేసుకుంటూ ఉంటాను. హ్యాండిల్ ఎంత హ్యాండ్ ఎంత టైట్ చేసినా కూడా మళ్ళీ వండుకుని కడిగేసరికి మళ్ళీ లూజ్ అయిపోతుంది. మీకు కూడా అంతేనా అండి? నాకైతే ఇట్లానే ఉంటుంది కుక్కర్ మూత. ఇక సర్లే ముందుగా వంటగది ఊడ్చేసుకుందాము. ఇటు ఊడుస్తుంటే దేవుడి గది మీదకి పాచి వెళ్తుందని చెప్పి నేను అటు పక్కకి తీసుకెళ్ళి ఊడ్చి పోగెత్తేసుకుంటాను అనమాట. ఇంకా మంచిగా చేసి పెట్టేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు పోసేసుకుని ఆ నీళ్ళు మరిగించిన తర్వాత ఇడ్లీ వేసి ఇడ్లీ రేకలు పెడతాను. లేదంటే ఈ రేకలు పెట్టేసరికి నీళ్ళు మరిగి పైకి వచ్చే చిందేసి కింద నుంచి ఆ రేకలకి కొంచెం సన్నగా సూది బజ్జాలల్లే ఉన్నాయండి, వాటిలోంచి నీళ్ళు చిందేసి పైకి చిందర చిందరగా ఉంటుందన్నమాట ఇడ్లీ. ఇక అందుకని చెప్పి ఇలా కాదు, నీళ్ళు మరిగిన తర్వాత ఇవి పెట్టాలన్నమాట అని చెప్పి నీళ్ళు మరిగిన తర్వాత ఇడ్లీ వేసేసి కొంచెం పిండే ఉంది మూడు రేకలకి, ఇక అన్నిటికీ సమానంగా సర్దుతున్నాను అన్నమాట పిండి. ఇంకా వేసేసిన తర్వాత సిమ్లో పెట్టేసేసాను. ఎందుకంటే ఆ ఇడ్లీ అనేది నీళ్ళు చిందిపోయి అటు ఇటు కచ్చాపచ్చాగా ఉంటే అదో రకంగా అనిపిస్తుందండి. మనం ఎంత మంచిగా వండినా కూడా ఇడ్లీ తినేటప్పుడు శుద్ధలు శుద్ధగా అనిపిస్తున్నట్టు ఉంటుంది. అందుకని చెప్పి ఇంకా అట్లా చేస్తానన్నమాట. చాలా నీట్గా వస్తుందండి ఇది. ఇడ్లీ పాత్ర కూడా చాలా బాగుంది మందంగా. ఆ పాత్రలో మనం అన్నమైనా వండుకోవచ్చు, ఎవరైనా చుట్టాలు వస్తే ఎక్కువగా కూరైనా వండుకోవచ్చు, పాల తాలికలు చేసుకోవచ్చు, ఏదైనా వండుకోవచ్చు, అన్నిటికీ పనిచేస్తుందని చెప్పి తీసుకున్నా. ఇంకా పచ్చిమిర్చి కడిగే పెట్టానండి అక్కడ, అందుకని చెప్పి కొంచెం నాలుగు పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేరుశనగ గుళ్ళు వేస్తానండి. నాకు అనిపిస్తుంది వేరుశనగ గుళ్ళు నుండి ఆయిల్ తీస్తారు, మళ్ళీ ఆయిల్ వేసే వేపుతాము, అసలు ఉత్తగా వేపేసినా మంచిగానే ఉంటుంది కదా అని అనుకుంటాను. కానీ కొంచెం ఆయిల్ చుక్క వెయ్యిందే మాత్రం ఇంట్లో ఊరుకోరు. అందుకని చెప్పి కొంచెం వేసేసి లైట్గా ఇంకా దాంట్లోనే ఉప్పు, రెండు ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఒక రవ్వ అంత చింతపండు కూడా వేసేస్తానండి. ఇంకా అంతా రెడీ చేసేసి ఇడ్లీ చేసేసి పెట్టేశాను, క్యారేజీ ఇచ్చేసాను. ఇంకా ఈయన బయలుదేరారు. ఇంకా వెళ్తా వెళ్తా ఏదో గుర్తొచ్చి మోటార్ వేసాను, కట్టేసేసేయి అని చెప్పి చెప్తున్నారనమాట. సరే నిండిపోతే కట్టేసేస్తానని చెప్పి అన్నాను. ఇంకా ఈయన వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళారండి. ఇక నేను ఇంట్లోకి వచ్చేసి చేసుకోవాల్సిన పనులు చాలానే ఉన్నాయని చెప్పి మొదలు పెడుతున్నాను. ఇక ఇంట్లోకి వచ్చేసానా, కొంచెంసేపు పడుకుందాంలే అని చెప్పి పడుకున్నానండి. చాలా తలనొప్పిగా ఉంది. తెల్లవారుజామున లేవటం, కొంచెం మొన్న బయట కూడా తిరిగి వచ్చాం కదా, తిరిగి తిరిగి అందుకని చెప్పి రెండు రోజులు రెస్ట్ లేదండి. అందుకని చెప్పి పని కూడా ఇంట్లో ఎక్కువ అవటం వలన తలనొప్పిగా ఉందని చెప్పి కొంచెంసేపు పడుకుందాంలే అని ఇక ఒక అరగంట సేపు పడుకున్నాను. పడుకుంటే మళ్ళీ ఈ బట్టలన్నీ ఇలా కుప్పలాగా పడి ఉన్నాయి, ఇవన్నీ మడతలు పెట్టాలి. ఇప్పటికే మూడు రోజులు అయిపోయింది ఆ బట్టలు ఉతికి ఆరేయటం తీయటం ఇదే సరిపోతుందని చెప్పి మళ్ళీ గుర్తొచ్చి కొంచెం కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నట్టుగా ఉందిలే అని చెప్పి ఇక వచ్చి ఇలాగా బట్టలు ఫోల్డింగ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇలాగే ముడతలుగా ఉన్నాయి అనుకోండి, ఇంకా చి ఇంకా ఉతకనట్టుగా చికాకు చికాకుగా అనిపిస్తాయి. ఇంకా ఎప్పటికప్పుడు మడతలు పెట్టేసుకుని పక్కన పెట్టేస్తాను అని అనుకుంటూ ఇలాగా పని స్టార్ట్ చేశాను. మీకు చెప్పడం మర్చిపోయానండి, కూర వండి వండేటప్పుడు వీడియో పెట్టాను, కానీ అది వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను, చూసుకునేసరికి ఆఫ్ అయిపోయిందండి. ఇంకా అందుకని చెప్పి ఈ వీడియోలో కూర అంటూ ఏమీ చూపించలేదు, వండేది స్కిప్ చేసేసినట్టుగా. ఇంకా ఇదేంటి చూసుకున్నాను అనమాట, ఏంటి కూర వండింది ఇంకా రావట్లేదు అనుకుంటే ఇక రా ఫోన్ ఆగిపోయింది కదా, ఇంకా అందుకని చెప్పి ఇక మధ్యలో ఇంకా ఒక మాటగా చెప్పచ్చులే అని చెప్పి ఇలా చెప్తున్నాను అనమాట. కూర వచ్చేసి దోసకాయ పప్పు వండాను, వంకాయ టమాటా కూర వండాను, మళ్ళీనేమో దోసకాయ టమాటా చట్నీ చేశానండి. చాలా బాగున్నాయి. ఎనిమిది గంటలకల్లా అంటే ఎనిమిది అంటే ఎనిమిది గంటలకల్లా వెళ్తే తొమ్మిది గంటలకల్లా ఆయన డ్యూటీకి అక్కడ కరెక్ట్ టైంకి ఉండగలుగుతారు అని అన్నారు. అందుకని చెప్పి త్వరగానే వంట పని అయిపోయి వంట పని అయితే అయిపోయింది. ఇక ఇదిగోండి ఈ బట్టలన్నీ మడతలు పెట్టేశానా, తీసుకెళ్ళి సర్దేసుకుందామని చెప్పి లోపల పెట్టేశాను. ఇంకా ఏమంటే ఇవి దిండుగా లేపులండి, ఒకటికి రెండు వేస్తాను. ఒకసారేమో పై కవర్ తీసి ఉతికేస్తాను, రెండోసారి ఉతికినప్పుడేమో మళ్ళీ రెండు కవర్లు తీసేసి ఉతికేస్తాను అనమాట. కనీసం వారానికి రెండు సార్లు వాష్ చేస్తానండి బెడ్షీటు, లేదంటే మంచిగా అనిపించదు కదా. ఎక్కువసేపు ఇక్కడే కూర్చుంటారు, ఇక్కడే పడుకుంటారు ఈయన టీవీ చూస్తూ. కనీసం వారానికి రెండు సార్లు అయినా వాష్ చేయాల్సిందే, ఎందుకంటే బాగుండదు కదా, ఇక్కడే ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తారు కూర్చుంటా అని చెప్పి ఇక ఎప్పటికప్పుడు మంచిగా ఉతికేస్తానండి. వాషింగ్ మిషన్ కొనుక్కోవచ్చుగా అని అంటూ ఉంటారండి, కానీ నాకు ఇష్టం లేదండి వాషింగ్ మిషను. బండ మీద ఉతికితేనే నాకు బట్టలు ఉతికినట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇప్పుడు ఓపిక ఉంది కదా, కొన్ని రోజులు ఆగి చూద్దాంలే అని వదిలేసాను. ఇంకా అది తీసుకున్న దగ్గర నుండి ఆ వస్తువుని తుడవటం, దాన్ని జాగ్రత్త చేయటం, అదంతా మళ్ళీ కడగటం, అసలు ఇక అదంతా నాకు అవ్వని పని అండి. అందుకని చెప్పి ఏమైంది ఇప్పుడు మంచిగా ఉతికేస్తున్నాను కదా అనుకుని ఇంకా వాషింగ్ మిషన్ అయితే తీసుకోలేదు. ముందు ముందు రోజుల్లో ఏమైనా తీసుకుంటానేమో చూడాలి. ఇంకా తలనొప్పిగా ఉందని అన్నాను కదా, కొంచెం సేపు పడుకుని ఇక ఈ బట్టలు అవి మడతలు పెట్టేసి వంటగదిలోకి వచ్చేసాను. వచ్చిన తర్వాత కొంచెం పాలు వేడి చేసుకుందామని చెప్పి కాల్చుతున్నాను అనమాట. ఆయనకి కాల్ కలిపి ఇచ్చాను, నేనైతే తాగలేదు. కాఫీ టీలు పెద్దగా అలవాటు లేదండి, పెద్దగా కాదు అసలు మానేయాలని మానేశాను. కృష్ణ భక్తిలో ఉన్నప్పుడు కాఫీ కానీ టీ కానీ తాగకూడదు, అలా ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదండి. ఇది కృష్ణ భక్తి భావనలో ఉన్న వాళ్ళకి నియమాలు, ఇవి కూడా మానేసేయాలని. అంటే అది లేకుండా అయినా నేను ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా ఉండగలుగుతాను, కానీ ఇంట్లో పరిస్థితుల వలన తల ఒక రకం వండలేక ఇక ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడుతున్నాను.
ఇంకా మీతో మాట్లాడుతూనే పాలు తాగేసాను కదా, ఇంకా వంట అంతా చేసాను కదా, భోజనం చేసేసి మధ్యాహ్నం కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత సాయంత్రం ఐదు అయిపోయిందండి. ఇంకా ఐదు గంటలకి పప్పు అది నానపోసి ఉంచాను మధ్యాహ్నం. ఇక ఆ పప్పు కడిగేసి కొంచెం గారెల పిండి కొంచెంగా దోశల పిండికి వేసేద్దామని చెప్పి ఇదిగోండి ముందుగా పప్పు కడిగేసి గారెల పిండికి వేస్తున్నాను. ఇలా కొంచెం ఇంత గట్టిగా ఈ మాత్రంగా రుబ్బుకుంటే కొంచెం సాల్ట్ వేసుకునేసరికి ఏమవుతుందంటే పలచన అవుతుంది, అందుకని చెప్పి కొంచెం గట్టిగానే రుబ్బుతున్నాను. కానీ పొట్టు పప్పు కదండి, గారెలు భలే టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇది రుబ్బేసేసి సాయంత్రం టిఫిన్కి అంటే ఈ నైట్కి టిఫిన్ చేద్దాము, ఈయన తింటానంటే, లేదంటే రేపొద్దునైనా వండుదామని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇదిగోండి మిగిలిన పప్పు ఏమో ఇడ్లీకి వేసేసాను. ఇడ్లీకి వేసే ఇడ్లీ సారీ అండి ఇడ్లీ కాదు దోశలకి వేసేసాను. ఎందుకంటే కొంచెం బియ్యం పిండి ఉన్నది, మొన్న కొంచెం సలివిడి చేశాను కదండి, దానికి పట్టించిన పిండి మిగిలింగా ఉంది. ఇంకా అందుకని చెప్పి ఇక ఈ పిండిలో కలిపేసేద్దాము, దోశలకి వేసేద్దామని చెప్పి ముందు ఇడ్లీకనే అనుకున్నాను, కానీ వద్దులే కొంచెం దోశలకి వేసేద్దామని ఇక వరిపిండి ఉంటే ఇక అది కూడా కలిపేసి ఇలాగా గ్రైండర్లోనే కలిపేసి కొంచెం వాటర్ పోసి ఇలాగ తీసేటప్పుడు కొంచెం ఇబ్బంది లేకోకుండా చేతమ్మటి తీస్తుంటే కింద పడిపోకుండా ఉండేటట్టుగా సరిపడినంత లూజులో ఉంచుకుని ఇదిగోండి ఇంకా గిన్నెలోకి తీసేసుకుని శుభ్రంగా తుడిచి పెట్టేశాను అనమాట. ఇలా నీట్గా చేసుకుంటే గిన్నె నిండా చుట్టూ అంటుకోకుండా బాగుంటుంది కదా అని చెప్పి నీట్గా పెట్టేసుకున్నాను. ఇదిగోండి గారెల పిండి ఇది, ఇదేమో దోశల పిండి. ఇంకొంచెం ఒక గంట సేపు బయట పెట్టేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. గారెల పిండి మాత్రం ఇప్పుడు వెంటనే పెట్టేస్తాను, లేదంటే కండ్లు వచ్చేస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పి గారెల పిండి వెంటనే పెట్టేశాను. రుబ్బేటప్పుడే పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు వేసేసాను. ఇక ఇంకా ఈయన వచ్చిన తర్వాత వేడివేడిగా వేసి పెడదాంలే అని చెప్పి. బయట వాతావరణం ఏమో చాలా చల్లగా ఉంది, వర్షం పడేటట్టుగా ఉంది. అందుకని చెప్పి ఇక ఈరోజు బట్టలు కూడా ఉతకలేదండి. ఎందుకంటే ఒకవేళ ఉతికినా కూడా ఆరవు, రెండు రోజులు పనిగా ఉంటుంది, తీసుకెళ్ళా తీసుకురాను, ఇదే సరిపోతుంది అని చెప్పి ఇక బట్టల పని అయితే లేదు. ఇదిగోండి ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం ఆరున్నర అయిపోయిందండి. ఆ పిండిలు రుబ్బి పెట్టేసుకునేసరికి ఇంకా ఇల్లంతా ఇలా వంటగది మొత్తం గ్యాస్ కౌంటర్ అంతా ఇలా నీట్గా చేసి పెట్టేసుకున్నాను అనుకోండి, వంట చేయడానికి వచ్చినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇవేమో పొద్దున వండిన కూరలు అవి ఉన్నాయి కదా, అవి గిన్నెలోకి తీసేసి గిన్నెలు కూడా కడిగి పక్కన పెట్టేసేసాను. ఇంకా రేపు సర్దుకుంటాను. ఇదిగోండి ఇదేమి పిండి రుబ్బాను కదా, ఇది కూడా కడిగి తుడిచేసి పక్కన పెట్టేశాను. లేదంటే నానుకో నీళ్ళల్లో నానిపోతూ ఉండి వస్తువు త్వరగాను పాడైపోతుంది, మనం తోమేటప్పుడు కూడా గట్టిగా పిండి అంటేసుకుని వదలదనమాట. ఈ కొబ్బరి చిప్పలేమో సాంబ్రాణి వేస్తానండి ఈ కొబ్బరి చిప్పలతో నిప్పు చేసి, అందుకని చెప్పి ఇవి కొబ్బరి చెక్కలు, కొబ్బరి తీయంగా ఉన్న చెక్కలు దాచిపెట్టుకుంటాను అనమాట సాంబ్రాణి వేసుకోవడానికి. ఇదిగోండి కడిగేసిన గిన్నెలు ఆరిపోయినాయి, ఇక తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అంటే నీళ్ళు నీళ్ళన్నీ వడిలిపోయినాయి, ఇక అన్నీ సర్దేసుకోవాలి మంచిగా. మీకు కొంచెంగా షేర్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇదేనండి ఈరోజు చేసిన పని. ఈరోజు బట్టల పని లేకపోతే కొంచెం పని తగ్గినట్టుగా అనిపించింది, లేదంటే చాలా బట్టలు ఉండేవి. ఇక రేపొద్దున మాత్రం ఉంటాయి రెండు రోజుల బట్టలు. రేపు కూడా తెరిపిస్తుందో లేదో చూడాలి. చూడండి పని అంతా అయిపోయిన తర్వాత ఇలా గ్యాస్ కౌంటర్ నీట్గా పెట్టుకుంటే చూ మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఎవరైనా అకస్మాత్తుగా వచ్చినా కూడా చాలా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఎప్పుడు పనులు అప్పుడు అందుకే చేసుకోవాలి అని అని అంటారు మన పెద్దాళ్ళు. ఇలా నీట్గా ఉంటే ఇంట్లో కూడా చికాకులు గొడవలు అలా కూడా ఉండవండి, మనశ్శాంతిగా అనిపిస్తుంది. నేనైతే అలాగే అనుకుంటాను. చాలా బాగుంటుందండి. ఇలా షింకు కూడా నేను అసలు షింకులో గిన్నెలు ఉంచనండి, ఎంతకి చేతులు కడుక్కోవటమే. బయట గిన్నెలు వేసి తోమేస్తాను, ఎందుకంటే దేవుడు పక్కనే ఉంటాడు కాబట్టి నీళ్ళు అవి చిన్నుతాయి అని చెప్పి నాకు అట్లా అనిపించి గిన్నెలు అసలు కడగను అనమాట. చేతులు కడుక్కోవటం, నీళ్ళు పట్టుకోవటం, ఏమైనా కూరగాయలు అలా కడుక్కోవటమే కానీ వేరేగా అసలు నేను కడగనే కడగనండి. నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.